అన్న ఒక నిమిషం అంటే బయట తిప్పు, లైవ్లో ఉంది. ఆ, వస్తాను.
Hello all, welcome to Money Manifestation with Kalpana. This is Kalpana Duddikunta, certified హోఒపోనోపోనో plus E F T healer, money manifestation coach, certified by Mitesh Khatri. ఈ లైవ్ ఎందుకు చేస్తున్నానంటే twenty one days free webinar conduct చేస్తున్నాను. హోఒపోనోపోనో plus four three two Hz healer healing మ్యూజిక్తో. ఇది మన లోపల ఉండే సబ్ కాన్షియస్లో ఉండే నెగిటివ్ బ్లాక్స్ను క్లియర్ చేస్తుంది. ఎవ్రీడే మనం వన్ not eight హోఒపోనోపోనో బేసిక్ ఈ మంత్రాస్ ఏవైతే ఉన్నాయో మెడిటేషన్ చేశామంటే మనలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ అన్నీ రిమూవ్ అవుతాయి. విత్ ఇన్ టెన్ డేస్లో మీరు రిజల్ట్ అనేది చూస్తారు. బేసిక్ హోఒపోనోపోనో బేసిక్ రిజల్ట్సే ఉంటాయి ఎప్పుడు. అడ్వాన్స్డ్ హోఒపోనోపోనోతో అడ్వాన్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. బేసిక్ రిజల్ట్స్ అంటే ఇప్పటికిప్పుడు క్రియేట్ అయిన బ్లాక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ రిమూవ్ అవుతాయి. అలాగే అడ్వాన్స్డ్లో ఎప్పటి నుండో ఇయర్స్ నుంచి క్రియేట్ అయిన బ్లాక్స్ అన్నీ రిమూవ్ అవుతాయి. అసలు ఈ బ్లాక్స్ ఎలా ఉంటాయి మన లోపల? మన సబ్ కాన్షియస్ మైండ్లో చిన్నప్పటి నుంచి వాళ్ళు వీళ్ళు చెప్పినవి, మన మన ఓన్గా మనం ఆలోచించినవి కాకుండా ఎవరైనా చెప్పినవి అన్నీ స్టోర్ అయి ఉంటాయి. ఇవి నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం సబ్ కాన్షియస్ మైండ్తోనే మనం ఆలోచిస్తూ ఉంటాము. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. కాన్షియస్గా మనం ఫైవ్ పర్సెంట్ మాత్రమే థింక్ చేసి డెసిషన్స్ అనేవి తీసుకుంటాము. ఈ sub conscious mind ninety five percent ఏవైతే నెగిటివిటీ అంతా స్టోర్ అయి ఉంటుందో అది మన గోల్స్ని మనం రీచ్ అవ్వకుండా స్టాప్ చేస్తూ ఉంటుంది. మనం ఎంత పాజిటివిటీతో ఆలోచించినా కూడా ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఉండే నెగిటివ్ బిలీఫ్స్ అన్నీ మనం గోల్ రీచ్ అవ్వకుండా స్టాప్ చేస్తాయి. ఆ నెగిటివ్ బిలీఫ్స్ అన్నీ మనం క్లియర్ చేసుకోవాలంటే బేసిక్ హోఒపోనోపోనో తప్పనిసరి. అప్పుడే మనకు మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుంది. మనం మనలో ఉండే బ్లాక్స్ అనేటివి క్లియర్ చేసుకోకుండా మేనిఫెస్టేషన్ వర్క్ అవ్వాలంటే ఎప్పటికీ అవ్వదు. మనం నెగిటివ్ బిలీఫ్స్ అన్నీ అట్లే పెట్టుకొని మేనిఫెస్టేషన్ చేసాము, అఫర్మేషన్స్ డైలీ ప్రాక్టీస్ చేస్తున్నాము, కానీ మనకు రిజల్ట్ రాదు. ఎందుకు రాదు? ఎందుకు రాదు అంటే మనం మనల్ని హీల్ చేసుకోలేదు. ఏవైనా కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, మన మైండ్లో ఏవైనా నెగిటివ్ బ్లాక్స్ అనేటివి, నెగిటివిటీ ఏ ఏవైనా ఎవరితో అయినా ఇష్యూ ఉండొచ్చు. ప్రతి ఒక్కటి మనకు మెంటల్ ఇష్యూస్, ప్రశాంతత లేకుండా ఉండొచ్చు. పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది ఈ వన్ not eight times హోఒపోనోపోనోతో.
ఇది ఒక కోచ్ లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు, కానీ ఎవరు వాళ్ళు ఓన్గా చేసుకోరు. ఎందుకంటే ఇప్పుడుండే బి బిజీ లైఫ్లో మనం దాన్ని పోస్ట్ పోన్ చేస్తాము, చెయ్యము. మీరు అగ్రీ చేస్తారా? ఎవ్వరం చెయ్యము, చేయాలనుకుంటాం కానీ వన్ డే చేస్తాం, టూ డేస్ చేస్తాం, త్రీ డేస్ చేస్తాం, రేపు చేద్దాంలే అనేసి పోస్ట్ పోన్ చేస్తాం. అప్పుడు రిజల్ట్స్ అనేవి అక్కడే స్టాప్ అయిపోతాయి. మనం కంటిన్యూగా చేస్తూ ఒక గైడ్ హ్యాండ్ ఓవర్లో విత్ మ్యూజిక్తో, ఈ మ్యూజిక్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. విత్ మ్యూజిక్తో చేశామంటే రిజల్ట్స్ చాలా బాగుంటాయి. ఈ ట్వంటీ వన్ డేస్ ఫ్రీ వెబినార్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కమ్యూనిటీ WhatsApp కమ్యూనిటీ లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. అండ్ నెంబర్ కూడా చెప్తాను, వాట్సాప్కి మెసేజ్ చేయండి six three zero three six zero nine eight one four. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి, మేము గ్రూప్లో యాడ్ చేస్తాము. వి విత్ ఇన్ టూ వీక్స్లో మీకు రిజల్ట్ అనేది మీకే ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ అవుతాయి ఈ మెడిటేషన్ ద్వారా. తప్పకుండా ట్రస్ట్ చేయండి, మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేసుకోండి. నమ్మకం అనేది ఒక కోచ్ మీద మాత్రమే కాదు, మన మీద అవతల పర్సన్ కంటే ఎక్కువ మన మీద మనకు నమ్మకం అనేది ఉండాలి. ట్రస్ట్ లేకపోతే ముందుకు వెళ్ళలేము. మనం మనలో ఉండే నెగిటివ్ బ్లాక్స్ అన్నిటినీ క్లియర్ చేసుకుందాం. Okay, thank you. Number మళ్ళీ ఒకసారి చెప్తాను, six three zero three six zero nine eight one four. Message చేయండి. ఫ్రీ వెబినార్లో తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. Don't miss the chance and more power to you. Thank you all.